విశ్వవిఖ్యాత నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు స్వర్గీయులను నేటికి 29 సంవత్సరాలు గడిచిన సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ హైదరాబాద్లోని ఫిలింనగర్లో కృష్ణ అవతారంలో ఉన్న ఆయన విగ్రహం వద్ద రామారావుకి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, రాజకీయ నాయకులు, తెలుగు చిత్ర పరిశ్రమ పెద్దలు, అభిమానులు ఫిలింనగర్లోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఎన్టీఆర్ను స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పరుచూరి గోపాలకృష్ణ మాట్లాడుతూ, నేను ఎన్టీఆర్కి అభిమానిని మాత్రమే కాదు, పరమ భక్తుడిని కూడా. ఆయన మనిషి రూపంలో ఉన్న దైవం. ఆయనను నమ్ముకున్న వారిని ఎవరిని ఎన్టీఆర్ వదులుకోలేదు. వారంతా ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు. ఎన్టీఆర్ అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి. ఆయన చిత్రానికి మాటలు రాయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన ఇంటికి వెళ్తే కడుపు నిండా భోజనం పెట్టి పంపించేవారు. ఆయన అభిమాని అని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు ఎన్టీఆర్. మరోసారి అన్నగారు తెలుగు గడ్డ మీద పుట్టాలి, మరోసారి తెలుగువారి స్థాయిని పెంచాలని కోరుకుంటున్నాను అన్నారు.
చేయమని అడిగారు. అప్పుడు నేను పోటీ చేసి గెలిచాను. సో టీడీపీలో నేను కార్పొరేటర్గా గెలిచాను ఒకసారి. అది తర్వాత మాకేంటంటే మీ సినిమా కాలనీ, మేమందరం సినిమా సంబంధించిన వాళ్ళం. మేము ఎన్టీ రామారావు గారు మేజర్ చంద్రకాంత్ సినిమా తీసినప్పుడు ఆయన సినిమాకి పనిచేసిన వాళ్ళం మేము. ఆ సినిమా దర్శకులు రాఘవేంద్ర గారితోనూ, ఆ సినిమా ప్రొడ్యూసర్ మోహన్ బాబు గారితోనూ మాకు మంచి పరిచయాలు ఉన్నాయి. ఫిలిం ఇండస్ట్రీలో ఎన్టీ రామారావు కంటే గొప్ప వాళ్ళు ఇంతవరకు ఎవరో రాలే. ఇంకా నేను ఎన్టీ రామారావు కంటే చాలా గొప్ప అనే మాట ఇంతవరకు ఎవరు అనలా. నాగేశ్వరరావు ఉన్నా నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు ఇద్దరు కూడా ఆంధ్రదేశానికి రెండు కళ్ళు అంటారు. వాళ్ళిద్దరూ లేరు ఇప్పుడు మనకి. ఇవాళ ఇండస్ట్రీ ఏ పరిస్థితిలో ఉందో మీకు తెలుస్తుంది కదా. ఏ చిన్నది జరిగినా కానీ పూర్వం దాసరి నారాయణరావు గారు అనే ఒక పెద్ద పర్సనాలిటీ ఇండస్ట్రీలో ఉండేది. దాసరి నారాయణరావు అనే ఆయన ఎన్టీ రామారావు గారితోనూ సినిమాలు తీశాడు, అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమాలు తీశాడు, అందరితోనూ తీశాడు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చిన ఇండస్ట్రీకి ఆయన దగ్గరుండి నేను ఉన్నానని ముందుకు వచ్చి ఆయన సాల్వ్ చేసేవాడు. ఇవాళ అంత పెద్దరికం లేకుండా పోయింది ఫిలిం ఇండస్ట్రీ. ఎవరికి వాళ్ళే యమునా తీరే అని చెప్పి ఊరిని గాలిపటాలాగా ఎగిరిపోతారు ఎవరికి. సో ఎన్టీ రామారావు గారు ఆనాడు ఉన్న ఆ సినిమా ఇండస్ట్రీ, ఆనాడు ఉన్న ఆ సినిమా వాతావరణం మళ్ళీ మనం చూడలేము, మళ్ళీ మనకు రాదు. అది గోల్డెన్ ఇయర్. ఆ గోల్డెన్ టైంలో జరిగిన ఆ సినిమాలు ఇవాళకి నేను కూడా ఈ రోజుకి రోజు పాత పాటలు వింటేనే నిద్రపడుతుంది మాకు. పాత పాటలు వినకుండా మేము అసలు పడుకోం. ఏ నాగేశ్వరరావు గారు కానీ, ఆ రామారావు గారు కానీ ఆ పాటలు అంటే మాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇప్పుడున్న పాటలు ఎవరికన్నా ఒక హీరోయిన్ పేరు చెప్తాం, ఒక సావిత్రి లాంటి హీరోయిన్ ఉందా, ఒక అంజలిదేవి లాంటి హీరోయిన్ ఉందా, మనం ఎవరైనా రికగ్నైజ్ చేయగలమా? ఈ అమ్మాయి సావిత్రి, ఈ అమ్మాయి అంజలి, ఈ అమ్మాయి వాణిశ్రీ, ఆ అమ్మాయి జమున అని చూడగానే చెప్పేవాళ్ళు అందరూ. అక్కడ మనకి ఎవరు ఒకసారి చూస్తే మనకి అది తెలియదు. అందరినీ బాంబే నుంచి తీసుకొస్తున్నారు ఇప్పుడు.
అమర్ హై.
రహే, అమర హే ఎన్టీఆర్.
ఎన్టీ రామారావు పార్టీ 1982లో ఇక్కడ హైదరాబాద్లో స్థాపించిండు. ఇక్కడ తెలుగు ప్రజల గురించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, 2 రూపాయల కిలో బియ్యము, ఇంటింటికి రేషను, ప్రతి ఒక్క కార్యక్రమంలో అమలు చేసి తెలుగు వాళ్ళ గుండె చప్పుడు ఏందనేది ఢిల్లీ వాళ్లకు తెలియజేసి, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంటే ఇక్కడ రాజకీయం అంటేనే తెలియదు. అట్లాంటి టైంలో యువతను ముందుకు తీసుకొని ఇక్కడ తెలుగు రాష్ట్రాలలో పార్టీ తెలుగు ప్రజలంటే ఏందనేది సత్తా చాటి పటువారి వ్యవస్థని మొత్తం రద్దు చేసి ప్రజల వద్దకు పాలన తీసుకుపోయి తెలుగు ప్రజలకు ఎంతో అభివృద్ధి చేసిండు. ఈ రోజు ఆ రోజు చేసిన తెలుగుదేశం పార్టీ పెట్టిన నాయకులే ఇప్పుడు అన్ని పార్టీలో లీడర్లు ఉండి అన్ని పార్టీలో కూడా చేస్తున్నారు. అది ఎన్టీ రామారావు చేసిన అభివృద్ధితోనే ఇంతమంది రాజకీయంగా ఎదిగిర్రు, రాజకీయంగా అభివృద్ధి చెందిర్రు.
అందరికీ నమస్కారం అండి. నేను 1961వ సంవత్సరం నుంచి అన్నగారి అభిమాని అండి. చాలా చిన్న వయసు. నా జీవితంలో ఆ నూజివీడులో ఉండేయండి సినిమాలు. అక్కడి నుంచి దూరంగా కండ్రికి తోటాన్ని కొంచెం దూరంగా ఉండే తోటలో మా నాన్నగారు సూపర్వైజర్గా పనిచేస్తూ ఉండేవారు. ఆ రోజున సీతారామ కళ్యాణం చూడాలని నేను వెళితే కరెంటు పోయింది, మళ్ళీ పోయింది, మళ్ళీ పోయింది. ఆయన వేస్తామన్నారు. ఒక్క అభిమాని కూడా అక్కడి నుంచి కదలలేదండి. అందరం అట్లాగే కూర్చున్నాం. తెల్లవారుజామున 3 గంటలుగా ఆ షో వేశారండి. ఆ టైంలో అన్నగారి సినిమా సీతారాం కళ్యాణం చూడటం జరిగింది. ఆనాటి నుంచి నేను ఆయనకి పరమ భక్తుడినండి, అభిమాని అనను నేను. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు దైవం అండి. చాలా మందికి తెలియదు అది. ఆయన వెంకటేశ్వర స్వామి ఎలా కలియుగ దైవమో అన్న ఎన్టీ రామారావు గారు మా అందరికీ దైవం అండి. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళందరూ ఎంత బాగున్నారో నాకు తెలుసండి. ఎన్టీ రామ నిద్ర లెగవగానే తలుపు తీస్తే అన్నగారి ఫోటో ఉంటుంది, పైన మెట్లెక్కుతుంటే అన్నగారి ఫోటో ఉంటుంది. ప్రతి చోట ఆయనకి నమస్కరించుకుని ఆయన చెప్పింది అందరూ బాగుండాలని ఒకే ఒక్క మాట అండి ఆయన నేర్పింది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని, మనమే బాగుండాలని ఎప్పుడు కోరుకోకూడదు అనేవారు మహానుభావుడు. అలా ఒక అభిమానిగా తెల్లారుజామున సినిమా చూసిన నేను ఆయన సినిమాకి మాటలు కథ రాసే భాగ్యం కలుగుతుందని ఈ జన్మలో కూడా నేను ఊహించలేదండి. రామారావు గారు అభిమానిని అని చెప్పుకోవటానికి ప్రతి అభిమాని ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు గర్వపడతామండి. ఎందుకంటే సమాజం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇక్కడ ఫిలిం నగర్లో మా మోహన్ కృష్ణ వారి యొక్క సహకారంతో అద్భుతంగా అన్న దైవము అని తెలవటం కోసం శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టారు చూడండి ఇక్కడ. ఆయన దైవమే అని తెలవటం కోసం ప్రతిరోజు ఇటు వెళ్ళే వాళ్ళు ఆయనకి దండం పెట్టకుండా ఎవరు వెళ్ళరండి. అలా ఆయన్ని దైవ స్వరూపుడుగానే మేము చూస్తూ ఉంటాము అని మీ అందరికీ తెలియజేస్తూ, అన్నా మళ్ళీ పుట్టన్నా ఈ తెలుగు గడ్డ మీద నువ్వు రావాలి, మళ్ళీ తెలుగు జాతి ఇంత ఎత్తున ఉవ్వెత్తున లెగవాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలుగు జాతి గౌరవాన్ని ఒక్క తెలుగుదేశంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచం ఇవాళ తెలుగు జాతి గౌరవాన్ని దశ దిశలా వ్యాపింపజేసింది నందమూరి తారక రామారావు గారు. ఒక ప్రజానాయకుడిగా, ఒక కథానాయకుడిగా వారు ఉన్న రోజులు సినిమా ఇండస్ట్రీలో వారు చేసిన గొప్ప పాత్రల గురించి మీ అందరికీ తెలిసిందే. అలాగే ఒక ప్రజానాయకుడిగా నాకు తెలిసి అంత గొప్ప ముఖ్యమంత్రి, ఎన్నో గొప్ప పథకాలు ఎందరికో మంచి చేసి అంత నిస్వార్థంగా ఉన్న ఒక మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. మరి అటువంటి ఈ మహానాయకుడికి భారతరత్న ఇవ్వకపోతే ఇంకా ఎవరికి భారతరత్న ఇస్తారు? మరి ఇవాళ మనం విగ్రహాలు పెట్టటాలు, వారి పేరు మీద ఉన్న పార్టీని ముందుకు తీసుకెళ్ళటాలు ఇలాంటివే కాదు, వారికి భారత రత్న ఇవ్వాలని మనం అందరం ఉద్యమం చేయాలి. నందమూరి తారక రామారావు గారికి భారత రత్న తీసుకురావాలని పోరాడాలి.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు, అభిమానులకు, మనందరికీ ఆరాధ్య దైవమైన విశ్వవిఖ్యాత శ్రీ నట సార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మనందరం ఇక్కడ ఆయనకి నివాళి అర్పిస్తానికి ఇవాళ మనం ఏకమయ్యాము. భౌతికంగా ఆయన మన మధ్యలో లేకపోయినా మన అందరి గుండెల్లో ఉన్నారు, మన ఆలోచనలో ఉన్నారు. మనం ఏ పని చేసినా ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు నడవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ పంచభూతాలు ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఆయనకి మరణం లేదు. ఆయన ఎన్నో సినిమాల్లో బ్రహ్మాండమైన పాత్రలు పోషించి మనని మెప్పించారు. సినిమాకి ఆయన ఒక ధృవతార. ఒక రాముడు, కృష్ణుడు అంటే ఆయన్ని తప్ప మరొకరిని ఊహించుకోలేము. రాముడు, రావణాసురుడు, కృష్ణుడు, దుర్యోధనుడు, కీచకుడు, భీముడు, ఇట్లా నాయకుడు, ప్రతి నాయకుడు, దేవుడు, రాక్షసుడు పాత్రలు పోషించి మెప్పించగలిగింది అది ఒట్టి ఎన్టీఆర్ గారే. అట్లానే తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం టీడీపీ పార్టీని పెట్టి 9 నెలల స్పాన్లోనే గవర్నమెంట్ని ఫామ్ చేశారు. ఆయన ఒక పొలిటీషియన్ కన్నా, ఒక సీఎం కన్నా ఒక సోషల్ రిఫార్మర్గా అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఎంతో మందికి అభివృద్ధి చెందేలాగా చేశారు. కూడు గుడ్డు సారీ కూడు గుడ్డ నీడ అన్నీ అందేలాగా చేశారు. 2 రూపాయలకి కిలో బియ్యం, తర్వాత మహిళలకు మహిళా యూనివర్సిటీ అండ్ అట్లానే సమానంగా ఆస్తి హక్కు సమానంగా వచ్చేటట్టు ఏర్పాటు చేశారు ఆ మహానుభావుడు.
ఆస్తి ఇచ్చారు.
మా తాతగారికి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన అడుగు జాడల్లోనే మనందరం నడుద్దామని తెలియచేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
ఈ రోజున మా నాన్నగారి 29వ వర్ధంతి జరుపుకుంటున్నాం. భౌతికంగా ఆయన మన మధ్యన లేకపోయినా ఆయన ఆత్మ మన చుట్టూ పరిభ్రమిస్తూనే ఉంటుంది. సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన పేరు అలాగే నిలిచిపోయి ఉంటుంది. ఆయన సినిమా రంగంలో ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించారు, మెప్పించారు కూడా. వయసుకు మించిన పాత్రలు, ప్రతి నాయకుడి పాత్రలు, నాయకుడి పాత్ర వేసి ఆయన జనాన్ని మెప్పించారు. అలాగే చిత్ర రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయన పెను సంచలనాలు సృష్టించారు. ఎన్నో పథకాలు తీసుకొచ్చారు రాజకీయ రంగంలో. ఇలా ఇందాక మా అమ్మాయి చెప్పినట్టు ఆడవారికి ఆస్తిలో సమాన హక్కు, 2 కిలోల బియ్యం 2 రూపాయలకి, కిలో బియ్యం 2 రూపాయలకి, అలాగే పటేల్ పట్వారి విధానం రద్దు చేశారు ఆయన. అండ్ ఆ పథకం ద్వారా తెలంగాణలో అందరికీ ఎంతో మేలు జరిగింది, బలహీన బడుగు వర్గాలకి ఎంతో మేలు జరిగింది. అలాగే కరెంటు 50 రూపాయలకే కరెంట్ ఇస్తూ ఎంతైనా వాడుకోమని రైతు వాళ్ళు ఎంతో బాగుపడ్డారు ఈ పథకం ద్వారా. సూర్యచంద్రులు ఉన్నంతకాలం ఆయన పేరు అలాగే నిలిచిపోయి ఉంటుంది. సో ఆయన సేవల్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఆయన్ని భారత రత్నతో సత్కరించాలని నా విన్నపం ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్.
ఇప్పటికీ పార్టీలకు అతీతంగా అన్నగారు అభిమానంతో స్వయంగా అన్న దగ్గరుండి ఈ కార్యక్రమం అందరిని అరేంజ్ చేసి అందరిని పెద్దలు పిలిచి సొసైటీ వాళ్ళని కానీ సినిమా కానీ అందరినీ పిలిపించి ఇక్కడ సక్సెస్ఫుల్ చేసిన అందరికీ మనస్ఫూర్తిగా ప్రదానం చేస్తున్నాను. అదేవిధంగా సొసైటీ యొక్క సమస్య మాకు ఇప్పుడు ఇక్కడ కాబట్టి మళ్ళీ జయంతి వర్ధంతి లోపట్ల పెద్దల సహకారం అందరూ ఫిల్మ్ సొసైటీ అందరి సహకారంతో ఇక్కడున్న రాజకీయ పార్టీలు అందరితోని కుల సంఘాలతో కలిపేసి ఫిలిం నగర్ హైకాన్ లాగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి గౌరవించే విధంగా ఒక పార్క్ నిర్మాణం చేయడమని ఈ సందర్భంగా పెద్దలు గోపీనాథ్ గారిని ఈ సహకరించాలని, అదేవిధంగా అన్నగారి అనుభవాలను చెప్పి అన్న thank you అన్న, మీరు ఇంత శ్రద్ధతో దగ్గరుండి ఈ కార్యక్రమం అందరికీ చేసినందుకు thank you, ధన్యవాదాలు. మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ లోకల్ కార్పొరేటర్ గారు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గౌరవనీయులు పెద్దలు పరుచూరి గోపాలకృష్ణ గారు, మరి మోహన్ కృష్ణ గారు, రూపా గారు, మరి ప్రసన్న గారు, కోడిబాబు గారు, రాజ్ కుమార్ పటేల్ గారు, జూబ్లీ భాస్కర్ నాయుడు గారు, ఉప్పలపాటి నారాయణరావు గారు, మరి డివిఎస్ రాజు గారి తనయుడు, మరి అదేవిధంగా కైకాల నాగేశ్వరరావు గారు, మరి ఇక్కడ విశేష నాగరాజు గారు, ఇక్కడ విచ్చేసినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కళ్ళకి, మహిళలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎన్టీ రామారావు గారు అంటేనే దేశం కాదు ప్రపంచంలో తెలుగు జాతి వాళ్ళందరూ కూడా గర్వించదగ్గ వ్యక్తి మరి నందమూరి తారక రామారావు గారు. మరి అట్లాంటి మహానుభావుని మనం ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం కూడా తలుచుకోవాలి. మరి అదేవిధంగా ఈనాడు ఈ వర్ధంతి కార్యక్రమం మరి జరపాలనుకున్నాం, బ్రహ్మాండంగా జరిగింది. మరి మోహన్ కృష్ణ గారు ఎంతో శ్రద్ధతో మరి ఇక్కడ కృష్ణుడు విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ మంచి ప్లేస్ కూడా రావటం జరిగింది. రోడ్డు కూడా బ్రహ్మాండంగా వేశారు. ఇది ఫిలిం నగర్ చౌరస్తాకి మరి గతంలో కూడా అనుకున్నాం మనం, ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాలి, ఎన్టీఆర్ మార్క్ పెట్టాలని చెప్పి అనుకున్నాం. డెఫినెట్గా ఆ కార్యక్రమం మనం గవర్నమెంట్ డిమాండ్ చేసి చేయాలి. అదేవిధంగా భారతరత్న అవార్డు అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో అందరూ కూడా అడుగుతున్నాం, అది పెండింగ్ పడుతుంది, అయిపోయింది అయిపోయింది అంటున్నారు, పెండింగ్ పడుతుంది. డెఫినెట్గా ఈ భారతరత్న అవార్డుకి మనందరం కూడా సపోర్ట్ చేయాలి. చేసి ఇట్లాంటి వ్యక్తులు మరి భారతదేశంలో ఇంత మహానుభావుడు మరి ఎవరు కూడా వాళ్ళ వరకు ఈ విధంగా డైరెక్ట్గా పార్టీ పెట్టి డైరెక్ట్గా ఎదుర్కొన్న వ్యక్తి ఒక నందమూరి తారక రామారావు. కాబట్టి ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇంకా బ్రహ్మాండం చేద్దాం. ఇక్కడ లోకల్ ఉన్న లీడర్స్ అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరం కూడా బ్రహ్మాండంగా చేసి మనం రాబోయే రోజుల్లో ఇంకా బాగా ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
1982లో నేను పూణేలో ఎంబీఏ చదవటానికి వెళ్ళినప్పుడు you are from అన్నాడు. అంటే నేను ఆంధ్రప్రదేశ్ అన్నా. వాడు వేర్ is Andhra Pradesh అన్నాడు. సౌత్ ఇండియా అన్నా. వేర్ is south India అన్నాడు. ఇంకేం చెప్పాలో తెలియక ఇండియా అన్నా. వాడు జాలిపడి అరే పాప వీడికి సరిగ్గా తెలియట్లేదని చెప్పి ఓ యూ మద్రాసి అన్నాడు. సరే ఏదో ఒకటి మన చుట్టుపక్కల ఏదో ఊరి పేరు చెప్పాడు కానీ యా యా అని చెప్పన్నా. అలాంటి కర్మ నుంచి 1982లో తెలుగువాడి ఆత్మగౌరవ నినాదంతో 9 నెలల్లో పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి తెలుగువాడంటే ఏంటో ప్రపంచానికి తెలియజెప్పి తెలుగువాడి సత్తా, తెలుగువాడి పౌరుషం, తెలుగువాడి ఇది అంటే జనరల్గా తెలుగు వాళ్ళు ఏంటంటే ఏదో మనకి ఒక టైంలో రాజాజీ గారు అన్న అంట, వీళ్ళు ఆరంభ స్వరత్వం గల వీళ్ళు ఏమీ చేయలేరండి అని. అప్పుడు పొట్టి శ్రీరాములు గారు చనిపోయేదాకా వచ్చి అప్పుడు ఘంటసాల గారు ఎలుగెత్తి చాటితే అప్పుడు తెలుగు ప్రజలు ముందుకు ఉరికితే అప్పుడెప్పుడో ఉరికిన తర్వాత ఒక్క ప్రభంజనం లాగా ఎన్టీ రామారావు పిలుపుతో ఒక్కసారి తెలుగువాడి సత్తా ప్రపంచానికి తెలియజేస్తూ మళ్ళా ఆయన సినిమాలు ఇవాళ పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నారు. ఆయన ఆరో సినిమా పాతాళ భైరవి, అది తెలుగు, తమిళ, హిందీ పాన్ ఇండియా పెద్ద సూపర్ హిట్. హిందీలో కూడా 175 రోజులు ఆడిన సినిమా. అలాగే తెలుగులో సంతోషం అని చెప్పి, హిందీలో నయా ఆద్మీ అని చెప్పి అది మోర్ దెన్ 100 డేస్ ఆడింది బాంబేలో. దాని తర్వాత చండీరాణి తెలుగు, తమిళ, హిందీ అన్ని చోట్ల ఆడింది. ఆడిన తర్వాత సుందర్లాల్ మెహతా గారు నేను మీకు ₹1 కోటి రెమ్యునరేషన్ ఇస్తానండి, కృష్ణుడి వేషం మీరు హిందీలో ఇయ్యండి అని అంటే, సారీ అండి, నా సేవలో నా ఇది నేను ఓన్లీ తెలుగు వాళ్ళకి మాత్రమే పరిమితం, నేను బయటికి చెయ్యను అని చెప్పి ₹1 కోటిని తిరస్కరించి కేవలం 10,000 రూపాయలకి ఆయన సినిమాల్లో యాక్ట్ చేశారు. తర్వాత ఎన్నోసార్లు చెప్పారు దాసరి నారాయణరావు గారు, శాంతారాం గారు దుష్యంతుడి వేషం ఎన్టీ రామారావుని ఏమంటే హిందీ సినిమాకి సారీ అండి నేను చెయ్యను అంటే బాలీవుడ్ని తిరస్కరించి, తర్వాత హాలీవుడ్లో కూడా లార్డ్ కృష్ణ యాక్ట్ చేయమని అంటే సారీ అండి నేను హాలీవుడ్ చేయను, బాలీవుడ్ చేయను, నేను నా తెలుగు వారికే సొంతం, నా తెలుగు వారి కోసమే నేను చేస్తా అంటే ఆయన ప్రతి విధిలో కూడా ఆ తెలుగు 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 అనేది ఆ వస్తువు తెలుగు వారిని ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారిని పరిచయం చేసింది కేవలం ఎన్టీ రామారావు గారు, ఒక సంఘ సంస్కర్త. అలాంటి మహానుభావుణ్ణి ఇవాళ 29 ఏళ్ళైనా మనం స్మరించుకుంటూ ఆయన ముందుకెళ్తున్నాం అని అంటే ఆయన 100% ఇవాళ భూమి ఆకాశాలు సూర్యచంద్రులు పంచభూతాలు ఇవి ఉన్నంత వరకు ఆయన జీవించే ఉంటాడు. మరణం లేని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే that is one and only NTR.